Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం ఇప్పుడు ఇది మ్యాంగో సీజన్ కదండి, సో మ్యాంగోతో చట్నీ చేద్దామండి. పచ్చడి, రోటి పచ్చడి టైపు. దీన్ని ఇడ్లీ, దోశ దేనికైనా సరే రైస్లో కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. నేను ఒకసారి చేశాను, చాలా టేస్టీగా కూడా ఉంది. సో దానికోసం అయితే నేను ఒక మామిడికాయ తీసుకున్నానండి. అలాగే 2 టొమాటోస్, కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా శనగ పలుకులు, పల్లీలండి. సో ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ఓకేనండి, స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందామండి. ఓకేనండి, అవి పచ్చడికి వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఈ మాత్రం ఆయిల్ అయితే సరిపోతుంది. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొద్దిగా మినప్పప్పు వేసుకుందామండి. అలాగే ఒక 1 స్పూన్ శనగపప్పు కూడా వేసుకుందామండి. అలాగే ఒక పావు స్పూన్ అంతా జీలకర్ర కూడా. ఓకేనండి, ఇవన్నీ వేగుతున్నాయి కదా. సో పచ్చిమిర్చిని మనం తుంచి వేసుకుందామండి. లేదంటే మనకి పైన మొహం పైన తుల్లుతాయి కదా. సో పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా తుంచి వేసుకుందాం. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. పండుమిర్చి, గ్రీన్ చిల్లీస్ రెండు కూడా మంచి రెడ్ గ్రీన్ కాంబినేషన్తో చాలా బాగా కనపడుతుంది కలర్ఫుల్గా. ఈ పోపు అంతా వేరే ప్లేట్లోకి తీసుకుందామండి. తీసుకున్నాం కదండి, ఇందులోనే ఒక గుప్పెడు పల్లీలు వేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు వేగేలోపు మనం మ్యాంగో కట్ చేసుకుందామండి. చాలా ఫ్రెష్గా ఇంట్లో మా పెరట్లో మా చెట్టుకి కాసిందండి. చాలా అంటే పులుపు ఎంత ఉంటుందో పండు అయ్యాక కూడా స్వీట్గా కూడా అంతే స్వీట్గా ఉందండి. పండు కూడా అలాగే తీయగా ఉంది. కాయ ఎంత పుల్లగా ఉంటుందో పండు అయ్యాక అంత స్వీట్గా ఉంటుందండి పండు అయితే. ఈ మ్యాంగో అయితే చాలా బాగుంది. నేను మొన్న ఇలాగే చట్నీ చేశానండి, చాలా టేస్టీగా వచ్చింది. అందుకే మళ్ళీ ఇంకొకసారి వీడియో కని చేస్తున్నాను. మొత్తం తొక్కంతా చెక్కేసుకొని ముక్కలు కట్ చేసుకుందామండి.
ఓకేనండి, తొక్కంతా కూడా మనం చెక్కేసుకున్నాం కదా, ఇప్పుడు కట్ చేసుకుందామండి పీసెస్. బాగా టెంకు కట్టేసింది కదండి. సో పీస్ కట్ చేయడానికి ఒకసారి ఈ ముక్కల్ని కూడా మనం వాటర్లో కడిగేసుకొని కట్ చేసుకుందామండి. ఓకేనండి, ముక్కలన్నీ కూడా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని కూడా అందులో వేసి వేయించుకుందామండి. ఓకేనండి, పల్లీలు కూడా వేగిపోయాయి కదా, తీసేసుకుందామండి వీటిని కూడా. నెక్స్ట్ కట్ చేసుకున్న మ్యాంగో ముక్కలు వేసుకుందామండి. ఈ మ్యాంగో ముక్కలు ఒక 2 నిమిషాల పాటు వేగాలండి. అలాగే ఈ టొమాటో పీసులు కూడా అందులో వేసుకోండి. ఓకేనండి, ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందామండి. అలాగే 2 రెబ్బలు కరివేపాకు వేసుకుందామండి. నెక్స్ట్ మనం కట్ చేసుకుని టొమాటోస్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. రుచికి సరిపడినంత సాల్ట్ అండి. ఇదంతా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెడదామండి. మూత పెడితే ఇంకాస్త మనకి టమాటా కూడా బాగా మెత్తబడుతుంది కదండి. ఇప్పుడైతే మూత పెడదామండి ఒక 5 నిమిషాలు. ఓకేనండి, ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఓకేనండి, 5 నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. ఓకేనండి, ఫ్రై అయిపోయింది కదా, దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకేనండి, ఇది వేగిపోయింది కదా, దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత రోట్లో వేసి రుబ్బేసుకుందామండి, అంతే. ఓకేనండి, ఈ రుబ్బురాయి అంతా కూడా మనం నీట్గా, అంటే వర్షాలు పడుతున్నాయి కదండి, వర్షాలు పడుతున్నాయి కదా, అందువల్ల నాచు అంటే బాగా నీళ్ళు అవి ఇందులో ఉండిపోతాయి కదా రుబ్బుకోకపోతే. సో ఇదంతా కూడా బాగా నీట్గా కడుక్కొని మనం పచ్చడి అయితే ఇందులో వేసి రుబ్బేసుకుందామండి. ఓకేనండి, రోల్ అంతా కూడా అదే రుబ్బురాయి అంతా కూడా మనం రుబ్బు రోలు అంతా కూడా నీట్గా కడిగేసుకున్నాక ఇప్పుడు ఇందులో వేసి మనం కొద్దిగా వెల్లుల్లిపాయ పలుకులు, శనగ పలుకులు, అలాగే ఇందాక ముందుగా వేయించుకున్న ఇవన్నీ కూడా ఇందులో వేసుకొని రుబ్బుకుందామండి. నిన్నంతా వర్షం అండి, ఈరోజు చూసారా ఎండ వచ్చేసింది. కానీ చాలా రోజులు అయిపోయిందండి ఇలా రుబ్బి. ఒకప్పుడైతే ఫస్ట్ ఇలాగే రుబ్బుకుంటే మనం రోట్లో వేసి రుబ్బుకున్నది చాలా టేస్టీగా ఉంటుంది కదండి పచ్చడి కూడా. మిక్సీలో అంటే మనకి ఇంకా పరుగులు పెట్టే పిల్లలకి బాక్సులు అవి ఉంటాయి కదండి. సో మార్నింగ్ అంటే సిటీల్లో ఎలాంటివన్నీ రుబ్బుకుంటూ కూర్చోలేం కదండి. వాళ్ళకి ఉదయాన్నే కాలేజీలకి స్కూళ్ళకి టైంలు అయిపోతాయి కదా, ఆఫీసులకి. సో అందుకని మిక్సీలో వేసుకుంటాం కదా. కానీ ఊళ్ళల్లో అయితే చక్కగా మిక్సీలు ఉన్నా సరే ఇప్పటికీ కూడా కొంతమంది బాగానే కష్టపడి రుబ్బుకున్నాకే తింటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగని మన అమ్మమ్మలు నాయనమ్మలు ఊళ్ళల్లో అయితే ఇలాగే రుబ్బేవారు కదండి. మనం అంటే ఒళ్ళు వంగకుండా రుబ్బకుండా మిక్సీల్లో వేసుకుంటున్నాం కదండి. వాళ్ళైతే ఏ చట్నీలైనా ఏ పచ్చళ్ళైనా చక్కగా అన్ని రోట్లోని మసాలాలు, కర్రీకి ఉల్లిపాయ మసాలా నూరాలన్నా అన్ని సన్నికాల మీద రుబ్బురాయిలోనే వేసి రుబ్బుకునేవారండి. ఇక నీళ్లు పోసుకొని మధ్య మధ్యలో ఇది యాక్చువల్గా గుంత చిన్నదైపోయిందండి, మన కొత్తరం కొంచెం లావుగా ఉంది. గుంత కూడా కొంచెం వెడల్పుగా ఉందనుకోండి, రుబ్బుకోవడానికి కూడా చాలా ఈజీగా అయిపోద్ది. ఇది మనకి పైన పత్రం అంతా కొంచెం ఈ గొడ్డ లాంటిది లావుగా ఉండటం వల్ల టైం పడుతుందండి.
కానీ టేస్ట్, రుబ్బిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదండి మిక్సీ కంటే. కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ రుబ్బుకుంటే మనకి శనగపలుకులు బాగా నలుగుతాయండి. చక్కగా కొంచెం ఎండ తగ్గిందండి. సూర్యభగవానుడు నన్ను కరుణించాడు. ఈ ఎండలో రుబ్బలేకపోతుంది నా బిడ్డ. ఎండ తగ్గిందండి కొద్దిగా. ఇప్పుడు ఫాస్ట్గా రుబ్బేసుకుంటే పర్వాలేదండి, లేదంటే మాడిపోతాం. ఓకేనండి, పల్లీలు నలిగిపోయాయి కదా, సో శనగపలుకులు నలిగిపోయాయి కదా. ఇప్పుడు మనం ఈ మ్యాంగో మిశ్రమం అంతా వేసుకుందామండి. మామిడికాయలో మళ్ళీ స్వీట్ కర్రీ కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మ్యాంగో బెల్లం వేసి కూడా కర్రీ చేస్తారండి, సూపర్గా ఉంటుంది అది కూడా. అంటే రైస్లోకి తినొచ్చండి, ఉట్టిగా కూడా తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది అది. విలేజ్లో వచ్చామనుకోండి, చక్కగా అప్పుడప్పుడు కరెంట్లు పోతాయి కదా, మనకి పవర్ కట్లు అవి ఉంటాయి కాబట్టి గిర్రమని తిప్పేద్దామన్న కుదరదండి. అప్పుడప్పుడు కరెంట్లు పోతాయి కదా, అప్పుడు ఇలా రుబ్బాల్సిందే. మన ఒంట్లో ఉన్నదంతా కరగాల్సిందే, ఒంటి బాడీలో ఉన్న ఫ్యాట్ అంతా కూడా కరగాల్సిందే కరెంట్ లేనప్పుడల్లా. ఇలా పప్పులు కూడా రుబ్బుతారు కదండి, అంటే రుబ్బితే అదొక టేస్ట్ అలా అని మన పెద్దవాళ్ళు చేసేవారు కదా. సో అప్పుడప్పుడు మనం కూడా చేయాలన్నమాట ఇలాంటివి. ఓకేనండి, మన రా మ్యాంగో చట్నీ రెడీ అయిపోయిందండి. రుబ్బేసుకున్నాం కదా, ఇలా కచ్చాపచ్చాగా ఉంటేనే టేస్టీగా బాగుంటుందండి. సో రైస్లో తినడానికైనా మన ఇడ్లీకి దోశకైనా కూడా చాలా బాగుంటుందండి. చక్కగా పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటుంది కదా, ఇప్పుడు మనం దీన్ని తీసేసుకుందామండి, నలిగిపోయింది కదా.
మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రుబ్బలేదండి నేను ఇలాంటివన్నీ. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే పాపం మా మదరే చేసుకునేదండి ఇలాంటి పనులు ఏవి కూడా నాకు చెప్పేది కాదు నా చిన్నప్పుడు. అందుకేనేమో మా పిల్లలు కూడా నా మాట వినట్లేదు. ఓకేనండి, అయిపోయింది కదా. ఇప్పుడు వెంటనే కడిగేసుకున్నాం అనుకోండి ఒక పని అయిపోద్ది. లేదనుకోండి మళ్ళీ ఇది ఎండిపోయి మళ్ళీ మనం నెక్స్ట్ ఏదైనా చట్నీ కానీ మసాలా కానీ రుబ్బుకున్నప్పుడు మనకంత టైం పట్టదండి. సింపుల్గా ఒక్కసారి కడిగేసుకొని వాష్ చేసుకుంటే వెంటనే రుబ్బేసుకోవచ్చు కదండి. లేదనుకోండి దీన్ని ఎలా వదిలేసామంటే మళ్ళీ ఇది ఎండిపోయి మళ్ళీ ఇది అవసరం ఉన్నప్పుడు కాదండి, దీన్ని ఉపయోగించుకునేటప్పుడు ఎంత శుభ్రపరుస్తామో దీని అవసరం తీరిపోయాక కూడా అలాగే నీట్గా చేసి పెట్టేసుకోవాలనేది నా ఒపీనియన్ అండి. ఓకేనండి, దీన్ని కూడా కడిగేసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు ఈ పచ్చడిని మనం పోపు వేసుకుందామండి. తాలింపు వేసుకోకపోయినా కూడా పర్వాలేదండి, టేస్టీగానే ఉంటుంది. సో మనమైతే ఇప్పుడు కొద్దిగా ఆవాలు అవి వేసి తాలింపు వేసుకుందామండి. ఓకేనండి, ఇదంతా కూడా వేరే బౌల్లో వేసుకుందామండి. ఓకేనండి, స్టవ్ వెలిగించుకొని మళ్ళీ ఆ చట్నీలో మనం తాలింపు పోపు వేసుకుందాం అండి. చెప్పాను కదండి, ఆ పచ్చడి తాలింపు పెట్టుకున్నా పర్వాలేదు, అదే పచ్చడిలో పోపు వేసుకున్నా పర్లేదండి, వేసుకోకపోయినా ఏం పర్వాలేదు, టేస్టీగానే ఉంటుంది. అలాగే కూడా మనం సర్వ్ చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు వేసామనుకోండి ఇంకాస్త మరింత రుచిగా ఉంటుంది కదా. సో అంతేనండి, మనం ఇందాక పచ్చడిలో వెల్లుల్లిపాయ పలుకులు అవి వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇంకా అవసరం లేదండి. జస్ట్ కొద్దిగా ఆవాలు ఎండుమిర్చి వేసుకుందామండి. ఆవాలండి. ఓకేనండి, ఆవాలు చిటపటలాడిన తర్వాత కొద్దిగా రెండు ఎండుమిరపకాయలు వేసుకో, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకో. నచ్చితే మళ్ళీ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ పచ్చడిలో వేసాను కదండి. అంతేనండి, పోపుని అందులో వేసేసుకుందాం. ఓకేనండి, ఓకేనండి, ఎంతో టేస్టీ అయిన రా మ్యాంగో చట్నీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. సో టిఫిన్స్కైనా తర్వాత రైస్కైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీ, దోశ ఏ దేనికైనా ఏ కాంబినేషన్తో అయినా చాలా బాగుంటుందండి. సో నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.